అందిన వార్త, ఘోర రోడ్డు ప్రమాదం, పరిస్థితి విషమం. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోను ఒక లైక్ చేశారంటే మరింత మందికి సమాచారం చేరుతుంది. లేట్ చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఘోర రోడ్డు ప్రమాదాలు చోటు చేసుకున్నాయి. రోడ్డు ప్రమాదంలో ఇద్దరు అక్కడికక్కడే ప్రాణాలు కోల్పోయిన ఘటన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని కాకినాడ జిల్లాలో శనివారం తెల్లవారుజామున చోటు చేసుకుంది. అసలు ఏం జరిగిందని వివరాల్లోకి వెళితే, భీమవరం ప్రాంతానికి చెందిన ఏడుగురు కలిసి కారులో అన్నవరం సత్యనారాయణ స్వామి దర్శనానికి అయితే బయలుదేరారు. ఈ క్రమంలోనే కారు శంఖవరం మండల పరిధిలోని కత్తిపూడి వద్దకు రాగానే ఆగి ఉన్న లారీని కారు వెనక నుంచి అతి వేగంతో బలంగా ఢీకొట్టిందని చెప్తున్నారు. ఈ ఘటనలో ఇద్దరు మహిళలు అక్కడికక్కడే ప్రాణాలు కోల్పోయారు. మరో ముగ్గురికి తీవ్ర గాయాలయ్యాయి. ఇది గమనించిన స్థానికులు పోలీసులకు సమాచారం అందచేయగా వారు స్పాట్కు చేరుకొని ప్రమాదం జరిగిన ప్రాంతాన్ని పరిశీలించారు. అనంతరం క్షతగాత్రులను చికిత్స నిమిత్తం సమీప ఆసుపత్రికి అయితే తరలించారు. ప్రస్తుతం వారిలో ఆ ముగ్గురి పరిస్థితి కూడా విషమంగా ఉన్నట్లు చెప్తున్నారు. ఈ మేరకు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నట్లు పోలీసులు వెల్లడించారు. ఈ ఘటన వచ్చి కాకినాడ జిల్లాలోని శంఖవరం మండల పరిధిలోని కత్తిపూడి గ్రామంలో జరిగింది. అన్నవరం దగ్గర కత్తిపూడి గ్రామంలో జరిగింది. ఈ భీమవరం నుంచి వెళ్తున్న కారు అయితే కనుక ఆగి ఉన్న లారీని ఢీకొట్టింది. స్పాట్లో అక్కడ ఇద్దరు మహిళలు చనిపోయారు. ముగ్గురు పరిస్థితి విషమంగా ఉంది. ఇక అలాగే జడ్చర్ల పట్టణంలోని 44వ జాతీయ రహదారిపై శుక్రవారం రాత్రి ఘోర రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. ముందు వెళుతున్న కారును లారీని ట్రావెల్స్ బస్సు వెనక నుంచి ఢీకొట్టడంతో బస్సులోని ఇద్దరు వ్యక్తులు అక్కడికక్కడే మృతి చెందగా మరో 15 మందికి తీవ్ర గాయాలయ్యాయి. జడ్చర్ల పట్టణంలోని 44వ జాతీయ రహదారిపై ఉన్న వంతెన దాటిన తర్వాత 3 స్టార్ హోటల్ సమీపంలోని హైదరాబాద్ నుండి అరుణాచలం వైపు వెళ్తున్న Jai Bharat private travels bus అతి వేగంగా ముందు వెళ్తున్న కారును ఢీకొని ఆ పక్కనే ఆగి ఉన్న మరో లారీని కూడా ఢీకొట్టడం జరిగింది. ఈ ప్రమాదంలో లారీ బోల్తా పడగా బస్సులోని ప్రయాణికులు, కారులోని ప్రయాణికులు స్వల్పంగా గాయపడగా ఇద్దరు మృతి చెందారు. విషయం తెలుసుకున్న స్థానిక పట్టణ సీఐ ఆదిరెడ్డి, ఎస్ఐ చంద్రమోహన్ రావు ఈ ఘటనా స్థలానికి చేరుకొని మృతదేహాలను పోస్టుమార్టం నిమిత్తం జిల్లా ఆసుపత్రికి తరలించారు. ఈ ఘటనలో ట్రావెల్స్ బస్సు డ్రైవరు నిర్లక్ష్యం అన్నట్లు ప్రత్యక్ష సాక్షులైతే తెలుపుతూ ఉన్నారు.